అవును.
పోర్టు ఆధారితమైనటువంటి పోర్టుకి వ్యవసాయానికి అనుసంధానం.
హ్మ్.
మనకి వ్యవసాయం మూలం, వ్యవసాయ ఉత్పత్తులు ని పట్టుకొచ్చి పోర్టుల చుట్టుపక్కల పరిశ్రమలు పెట్టుకునేటట్టు చేయాలి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాటిని ఎక్స్పోర్ట్ చేసుకునేటట్టు చేయాలి.
హ్మ్.
ఇది చిత్తశుద్ధితో జరగాలి, చెత్తశుద్ధితో కాదు, దిక్కుమాలిన ఉపన్యాసాలతో కాదు.
అవును. హ్మ్. అంతే కదా! అవును. హ్మ్. అవును.
పోర్టుల్ని లైన్లోకి తెచ్చి పోర్టుల ఏరియాలో సెజ్జులలో పరిశ్రమలు పెట్టేటట్టు ప్రోత్సహించి దానికి కావాల్సిన రాయితీలన్నీ ఇచ్చి భూములు కూడా అవసరమైతే ఫ్రీగా అయినా ఇచ్చి, ఎవరైతే ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ గోధుమ పిండి పరిశ్రమ పెట్టు, షుగర్ ఇక్కడే ఉండదు, పంచదార పరిశ్రమ పెట్టు, ఆ పంచదారతో తయారు చేసే స్వీట్ల పరిశ్రమ పెట్టు, అక్కడ బెల్లం తీసుకొచ్చి బెల్లంతో తయారు చేసే స్వీట్లు ఇక్కడ నుంచి తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా పత్తి మనకి, టొబాకో మనకే, ఇక్కడే కదా పంటలన్నీ, కంది, అట్లాగే పచ్చళ్ళ పరిశ్రమలు సస్తుంటారు విదేశాల పచ్చళ్ళు కావాలని చెప్పేసి పెట్టించు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇవి పోర్టుల ఆధారితంగా ఉండాలి.
హ్మ్.
పోర్టుల దగ్గరలో పరిశ్రమ పెడితే ప్రాబ్లం లేదు.
అవును. హ్మ్.
రా మెటీరియల్ సప్లైకి ఇంకొకటి ఏరియాల్ని ఎంపిక చేసుకోవాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఉల్లిపాయలు, టమోటాలు, కందులు, మినుములు ఇట్లాంటివన్నీ ఎక్కడ మీకు కనబడుతున్నాయి?
హ్మ్.
రాయలసీమ ఆ ప్రాంతాల దగ్గర కనబడుతున్నాయి. అప్పుడు ఏం చేయాలా?
హ్మ్.
ఆ దాని పేరేంటది, మన కృష్ణపట్నం పోర్టు ఆ పరిసరాల్లో దానికి అనుగుణమైనటువంటి సెట్ చేయాలి.
హ్మ్.
అట్లాగే ఇటు పక్కన వచ్చేటప్పటికి ఆక్వా దాని రిలేటెడు, లేకపోతే మీ గోదావరి జిల్లాలో ఉండేటటువంటి
హ్మ్.